ఏంటి గత ప్రభుత్వంలోనంట లిక్కర్ కేసులు తగ్గ లిక్కర్ కేసులు అమ్మకం తగ్గేదంట, ఆదాయం ఎక్కువ వచ్చేదంట. కానీ చంద్రబాబు గారు అంతకుముందులో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో లిక్కర్ కేసులు ఎక్కువ వెళ్ళాయి, ఆదాయం తగ్గేది అంట ప్రభుత్వానికి. ఏంటి మీకు మీ మీకు చెప్పిన, ఎందుకంటే మీరు డైలీ పేపర్ చదువుతారు, అలాగే మద్యం కూడా వినియోగించేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు కదా, ఏంటి దీనికి సంబంధించి?
ఒక మాట ఏంటంటే సార్, రేపటి నుంచి ఈ సినిమా ఉండదు, బ్యాన్ చేస్తున్నాము అని చెప్పేసి ఒక సినిమా విషయంలో కనుక ఎవరన్నా గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇస్తే ఆ సినిమా నిమిషానికి ఒక షో చొప్పున, అంటే సినిమా నిడివి టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది, కానీ సినిమాని ఏంటంటే ఫాస్ట్ అండ్ ఫాస్ట్లో పెట్టేసేసి గంటకు ఒక షో వేసే విధంగా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు షోలు వేస్తారు. ఎందుకంటే రేపు ఉండదు, చూడలేము. అప్పుడు సెల్ ఫోన్లు ఇవన్నీ ఉండవు. అప్పుడు ఆ రోజుల్లో ప్రతిఘటన అని ఒక సినిమా వచ్చింది. అది రెండు రోజుల్లో బ్యాన్ అయ్యి బ్యాన్ చేస్తారు అనగానే దాన్ని విపరీతమైన డిమాండ్ ఏర్పడిపోయి ఆ విధంగా క్రేజ్ వచ్చేసింది. ఆ సినిమాలో అసలు ఏముంది ఏముంది అని. ఇప్పుడు చంద్ర జగన్ బాబు గారు వచ్చారు. వచ్చి రాగానే ఏం చెప్పారు? సంపూర్ణ మద్య నిషేధం చేస్తా, మద్యం బాటిల్ పట్టుకుంటే కరెంటు షాక్ కొట్టేలా చేస్తా, మద్యం తాగాలి అనుకునేవాళ్ళు ఫైవ్ స్టార్ హోటల్లో, త్రీ స్టార్ హోటల్స్లోనే తాగాలి, సామాన్యుడికి మద్యం అందనీయకుండా చేస్తా, అతని ఆదాయాన్ని పెంచుతా, దీనికి నేను కట్టుబడి ఉన్నాను అని చెప్పి ప్రత్యేకమైన ప్రకటనలు చేసి చెవుల్లో హోరెత్తించి ఆయన గవర్నమెంట్లోకి వచ్చారు. ఆయన వచ్చిన కాలంలో కరోనా కూడా వచ్చింది కదా సార్. మరి కరోనా కాలంలో కూడా మందు అమ్మారుగా, మీకు తెలియదండి. కరోనా కాలంలో కూడా లిక్కర్ అమ్మారు. ఎన్నెన్ని బాక్సులు, ఎన్నెన్ని లిక్కర్లు అన్ని వాళ్ళు ప్రజెంట్ చేసిన కొత్త జే బ్రాండ్లు ఎన్ని వదిలారు. ఇవన్నీ వదిలిన దేనికి? ఆదాయం కోసం, డబ్బు కోసం. రాష్ట్ర ఆదాయం ఏంటంటే మద్యంతో ముడిపడి ఉంది. ఈ మద్యం మీద వచ్చే ఆదాయాన్ని ఎవ్వరు చెప్పలేరు. ఇంకోటి ఏంటంటే మద్యం ఏంటంటే బై హ్యాండ్ తీసుకున్న క్యాష్ మాన్యువల్గా పెట్టాలి పెట్టాలి ఆన్లైన్ విధానం. వీళ్ళు తెలివిగా ఏం చేశారంటే ఆన్లైన్ విధానంగా తెలిస్తే బతుకు బయటపడిద్దని, వీళ్ళ బండారాలు బయటపడతాయని ఆన్లైన్ విధానం అనేదాన్ని ఆ సబ్జెక్ట్ని ఆ సిస్టమ్నే పక్కన పెట్టేశారు. అప్పట్లో మద్యం ఆన్లైన్లో లేదు, స్కానింగ్ లేదు. ఇప్పుడు బాటిల్ తీసుకోవాలంటే ముందు బాటిల్ పైన ఉన్న ఓరల్ ఏం చేస్తారంటే స్కాన్ చేసి కానీ బాటిల్ ఇవ్వరు. అప్పుడు ఆ తది ఆ థీరీ లేదు. అప్పుడు కేవలం ఏంటంటే డబ్బు తీసుకోవడం బై హ్యాండ్ క్యాషే, ఆన్లైన్ విధానం లేదు, మాన్యువల్ మార్చేశారు. ఇక అలాంటప్పుడు దాని మీద ఆదాయం ఎట్లా ప్రశ్నిస్తారు అంటే సిట్ ఏమంచి ఏం చేసింది?
మరి ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళినట్టు సార్?
ప్యాలెస్ ప్యాలెస్కి వెళ్ళి, అది ఏ ప్యాలెసో తెలియదండి, యలహంక ప్యాలెసో లేకపోతే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందో అది కూడా తెలిసిపోయిందిలేండి తొందరలోనే, ఇబ్బంది ఏం లేదు, అది కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఇంత దూరం వచ్చింది కదా ఇది. ఒక వ్యక్తిని అనవసరంగా అరెస్టు చేస్తాను ఊహాగానాలు గాల్లో ఎవరు రాయరు పోలీస్ శాఖ. నువ్వు తప్పు చేసిన ఆధారాలు కానీ ఎవిడెన్స్ నీ ద్వారా నీ సన్నిహితుల ద్వారా ఎవరైనా నోరు జారారనుకో, ఎవరో ఎందుకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారే చెప్పారు, సార్ నన్ను ఇంకేం అడగమాకండి, మీకు అన్నీ తెలుసు, నేను ఆ పేరు బయట పెడితే నేను బ్రతకను, నన్ను చంపేస్తారు అని. అంటే ఒక వ్యక్తిలో ఏంటంటే టెర్రర్ అనేది అంత క్రియేట్ అయింది. ఆ క్రియేట్ అయిన టెర్రర్ అంత తొందరగా పోదు.
నాలుగు రోజులు జైల్లో కూర్చోబెట్టగానే పోయిద్దా? పోదు. ఎందుకు పోయిద్దంటే భయం అనేది ఏంటంటే మనిషిలో బాగా జీర్ణించకపోయింది. ఆ భయం లేకేగా సార్ వీళ్ళు పోలీసులు ఇష్టారాజ్యంగా తిట్టడం, అధికారులు రేపు మేమేం వస్తున్నామని ఏందా కాన్ఫిడెన్స్ నాకు తెలియగలుగుతా.
సార్, నిధులన్నీ ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ ద్వారా మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఇప్పటికీ సుమారు మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఈ స్కామ్ జరిగింది.
ఒక
ముడుపులన్నీ మూల విరాట్కే చెందిన, ప్యాలెస్లో ఉన్న మూల విరాట్కే చెందిన అంటారు. కానీ సిట్ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేర్చలేదు, ఎందుకంటారు?
ఎందుకు చేర్చలేదంటే ఏదైనా ఎవిడెన్స్ ఉండాలి కదా సార్. ఎవిడెన్స్ లేకుండా ఎవరి పేరు సిట్టు చేర్చదు. సిట్ ఏం పని పాట లేకుండా చేయట్లా. ఇప్పుడు సిట్టు ఇంతవరకు వచ్చింది అంటే వాళ్ళు ఎంత నేర్పరిగా ప్రయత్నించారు. గూగుల్ టేక్అవుట్ తీసుకుంటున్నారు, అన్నీ తీసుకుంటున్నారు. ఆ కేసులో నిందితుల నుంచి ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకి విచారణ జరుపుతున్నారు. ఎవరి వాంగ్మూలం ఏంది, ఎలా ఉంది, ఎలా ఉంది అన్నీ తెలుసుకుంటున్నారు. అన్నీ తెలుసుకుని ఒక అవగాహనకు వచ్చినాక ఏ వ్యక్తిని చేర్చాలి, ఏ వ్యక్తిని చేర్చకూడదు అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో జరిగే ఏ విచారణ నిష్పక్షపాతికంగా జరుగుతుంది బాయ్. పార్టీలకు సంబంధం లేదు. తప్పు చేశాడా దొరికిపోయాడు, అడ్డంగా దొరికిపోయారు. అర్థమైందా? ఇప్పుడు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళ బాబుని చూసి వచ్చారు, మిథున్ రెడ్డి గారిని చూసి టెర్రరిస్టా తాలిబన్లా నా బిడ్డలు ఈ విధంగా మమ్మల్ని కక్ష సాధింపు చేస్తున్నారు అన్నారు. మీరు వచ్చి రాగానే పదకొండు కోట్లు ఖర్చు పెట్టి కట్టిన తాడేపల్లి దగ్గర ప్రజావేదిక ఒకటి ఉంది సార్, పబ్లిక్ సొమ్ము అది, జగన్ సొమ్ము కాదు, చంద్రబాబు నాయుడు గారి సొమ్ము కాదు, అది పబ్లిక్ సొమ్ముతో పదకొండు కోట్లు పెట్టి ఖర్చు పెట్టిన ప్రజావేదికని మీరు రాగానే మొదలుపెట్టిన మొట్టమొదటి కార్యక్రమం ప్రజావేదిక కూల్చివేత. అక్కడి నుంచి కక్ష సాధింపు ధోరణి ఐదేళ్లు సాగించారు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న వ్యక్తిని వీడియోలు తీయటం వయ తప్పది. ఒక వ్యక్తిని జైల్లో పంపించేటప్పుడు, హింసించేటప్పుడు అవి వీడియోలు తీసి పై అధికారులు చూపించి వాళ్ళు మానసిక ఆనందం పొందడానికి తోడ్పాటు చేయటం అనేది చాలా చట్టరీత్యా నేరం. అది వీళ్ళు చేశారు. అది ఈరోజు కూడా సాక్షి పేపర్లో స్క్రోలింగ్ వస్తానే ఉంది. చంద్రబాబు నాయుడు అరెస్టు గురించి, చంద్రబాబు నాయుడు జైల్లో పోయేటప్పుడు, చంద్రబాబు నాయుడు ఒక్కడున్నప్పుడు, అతను స్నేహ బ్లాక్ ముందు డ్రోన్లు తిరుగుతున్నప్పుడు ఒక రకమైన క్రియేట్ చేశారు సార్. ఇప్పుడు రాయలసీమ ఇంతకుముందు ఏంటంటే ఫ్యాక్షనిజం అవన్నీ ఉండేవి. ఆ ఫ్యాక్షనిజం ద్వారా ఏంటంటే ఒక గ్రూప్ తాలూకా వాళ్ళు ఇంకో గ్రూప్ తాలూకా వెళ్ళరు, ఆ సందుకు వెళ్ళరు, ఆ వీధికి వెళ్ళరు, ఎందుకంటే చంపేస్తారని భయం. ఇట్లా రాష్ట్రంలో ఏంటంటే అటువంటి పాలన క్రియేట్ చేశారు. ఎంతకాలం సహిస్తారు సార్ ప్రజలు చెప్పండి? పేపర్ చదివే ప్రతి ఒక్కడికి ఆలోచన ఉంటుంది, ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎవరో ఎందుకంటే ఆయన ఎవరండి తిరుపతిలో ఆయన పేరు ఏదో ఉంది సార్, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎవరు, ఆయన కన్వర్టెడ్ క్రిస్టియను.
భూమన కరుణాకర్ రెడ్డి.
ఈరోజు ఉద్యోగులు అన్య మతస్థుల్ని పెట్టకూడదు అని చెప్పేసి ఈ విధంగా అంటున్నారు కదా. ఒక అన్య మతస్థుడైన పర్వర్ట్ అయినది కన్వర్ట్ అయిన క్రిస్టియన్ని చైర్మన్గా చేశారు. ఆ ఈరోజు ఆయన స్వర్ణముఖి నది పక్కన తొమ్మిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు కబ్జా చేసి తన దాంట్లో దానిలో సైడ్ వాల్స్ అవన్నీ కట్టుకొని, అదే చుట్టూ ప్రహరీ అంటారు చూడండి, ఆ ప్రహరీ అంతా కట్టుకొని కబ్జా చేశాడు. ఈరోజు సిట్ అధికారులు దానిలో రెవెన్యూ శాఖ వాళ్ళు మొత్తం తేల్చేశారు. అయ్యా ఇది మీ తొమ్మిది ఎకరాలు మీ కావు, మీరు కబ్జా చేసుకున్నది, దయచేసి గవర్నమెంట్కి ఇవ్వండి, లేకపోతే చట్టరీత్యా దీని మీద తీసుకొని చర్యలు తీసుకుంటామని. ఎవరు చేయలేదంటారు? ఎవరికి అందిన కాడికి వాడు చేశారు. ఎవరో ఎందుకు సార్, ఆ నెల్లూరులో ఆయన ఎవరున్నారు, అనిలా ఎవరో ఉన్నారు ఆయన, అనిల్ కుమార్ గారు మాజీ మంత్రి గారు.
అనిల్ కుమార్ యాదవ్ మా మాజీ
ఆయన ఆయన అసలు ఎన్ని మాటలు మాట్లాడతాడు నోరేసుకొని. ఆయన చేసిన నిర్వాహకం ఏంది? నెల్లూరులో నెంబర్ వన్ క్వాలిటీ క్వార్జ్ ఉంది. రోజుకు నలభై యాభై లారీలు క్వార్జ్ తవ్వుకొని తీసుకెళ్లారు. లారీకి పదివేలు. ఎవరి సొమ్ము సార్ ఇదంతా? ప్రజాధనం లూటీ కాదా ఇది? మేమేం చేయలేదు, తప్పు చేయలేదు, మమ్మల్ని కక్ష సాధింపంటారేంది? మీరు చేయనప్పుడు గుండెలు మీరు చేసుకొచ్చి నిలబడండి పోలీసు ముందు. సార్ మేమేం చేయలేదు, మమ్మల్ని ఎందుకు గవర్నమెంట్ మానంగానే మమ్మల్ని హింసిస్తారని రువాబు అడగండి. ప్రతి ఒక్కడు ఎవరికి అందుబాటులో ఉందో దోచుకున్నారు, రాష్ట్రం మొత్తాన్ని దోచుకున్నారు. ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు కావాలి అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు వాళ్ళు తిరగని చోటు లేదు. ఎన్ని పెట్టుబడులు ఆకర్షిస్తున్నారో ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం. ఒక ఎంఓయూ చేయించుకోవాలి అంటే నేను చేసే కోట్ల వ్యాపారం మీ రాష్ట్రంలో చేయడానికి మీతో ఒప్పందం కుదుర్చుకోవడానికి ఎంఓయూ అంటే ఏంది?
ఒప్పందం.
ఒప్పంద పత్రం, రిజిస్ట్రేషన్. అది ఒక విధంగా రిజిస్ట్రేషనే. నాకు కావాల్సిన సౌకర్యాలు మీరు కల్పించండి, నేను ఇక్కడ ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తా, వ్యాపారం చేస్తా, రాష్ట్రాన్ని బాగు చేస్తా, నేను బతుకుతాను వచ్చినవాడు. అప్పుడు మీరు అందరినీ తరిమేశారు కదా సార్. తిరుపతిలో కియో కార్ల పరిశ్రమ ఎవరు తెచ్చారు సార్? చంద్రబాబు నాయుడు గారు కాదు. మొదటి కారు కాడ నుంచి ఈ రోజు వరకు మీరు ఎన్ని కార్లు అక్కడ దోపిడీ చేశారు, బెదిరించారు. చిత్తూరు జిల్లాలో నాయకులందరికీ తెలుసు, ఈ రాష్ట్రం మొత్తం తెలుసు.
కొంచెం పడుతుందా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.